Hi friends, welcome to my channel. AP వాతావరణ శాఖ నుంచి వెదర్ రిపోర్ట్ అయితే రావడం జరిగింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో ఇవాళ రేపు ఏ ఏ జిల్లాల్లో వర్షాలు కురవనున్నాయి, దానికి సంబంధించిన వివరాలు అయితే తెలుసుకుందాం. వీడియోని అయితే చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్ ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేకైతే వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్లో నైరుతి రుతుపవనాలు విస్తరించి చురుగ్గా అయితే మారాయి. అలాగే ద్రోణి ప్రభావం అయితే కనిపిస్తుంది. ఈ ప్రభావంతో దక్షిణ కోస్తా రాయలసీమల్లో వర్షాలు అయితే కురుస్తున్నాయి. పలు జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే కురుస్తున్నాయి. పలు చోట్ల పిడుగులు పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఈ వర్షాలతో వాతావరణం కూడా అయితే చల్లబడింది. పిడుగులు పడే అవకాశం ఉండడంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అయితే సూచించింది. మరోవైపు నైరుతి రుతుపవనాలు కోస్తాంధ్రలో అయితే కనుక విస్తరిస్తున్నాయి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆంధ్రప్రదేశ్లో వర్షాలు కొనసాగుతాయని వాతావరణ శాఖ అయితే తెలిపింది. ఉత్తరాంధ్ర మీదుగా తూర్పు పడమర మధ్య సముద్ర మట్టానికి 3.6 కిలోమీటర్ల ఎత్తులో మధ్య ద్రోణి విస్తరించిందని అయితే తెలిపింది. దీని ప్రభావంతో రానున్న 24 గంటల్లో రాయలసీమ కోస్తా జిల్లాల్లో విస్తారంగా వర్షాలు కురుస్తున్నాయని అయితే తెలిపింది. అక్కడక్కడ ఉరుములు, పిడుగులు, ఈదురుగాలులతో కూడిన వర్షం కురుస్తుందని అయితే తెలిపింది. ఆంధ్రప్రదేశ్ మరియు యానాముల్లో దిగువ ట్రోపావరణంలో దక్షిణ నైరుతి దిశగా గాలులు అయితే వీస్తున్నాయి. ఇక వీటి ఫలితంగా ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కురిసే అవకాశం ఉందని, అలాగే ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి రెండు చోట్ల సంభవించే అవకాశం ఉందని, ఈదురుగాలులు కూడా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అయితే తెలిపారు. ఇక వీటి ప్రభావంతో ఏపీలో ఇవాళ రేపు అల్లూరి సీతారామరాజు, ఏలూరు, పల్నాడు, ప్రకాశం, కర్నూలు, నంద్యాల, అనంతపురం, శ్రీ సత్యసాయి, వైఎస్ఆర్ కడప, తిరుపతి జిల్లాల్లో అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అయితే హెచ్చరికలు జారీ చేసింది. మరికొన్ని చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లయితే తెలిపింది.